అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఇరవై ఒకటో నెంబర్ జీవోని తక్షణమే రద్దు చేయాలి. అది రద్దు చేయకుండా ఎనిమిదో నెంబర్ జీవోని ఆటోని తీసుకొచ్చి మాకు మాకు గొడవలు కొట్టి గొడవలు పెట్టి కంపెనీల వాళ్ళని బాగు చేయడం కోసం ఎనిమిదో నెంబర్ జీవో ఇచ్చారు. అలా కాకుండా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాల్లో ఎవరైతే అర్హులు ఉన్నారో వీళ్ళందరూ ఆటోలకు ట్రాన్స్ఫర్లు ఇచ్చి మా ఆటోలందరికీ సిటీ పర్మిట్లు ఇవ్వాలి. అలాగే ప్రతి వాండరు కూడా ఇంటి దగ్గర నుంచి అరవై కిలోమీటర్ ఏ జిల్లా అయినా సరే అమరావతి నగరంలో తిరిగేందుకు మాకు వసతి కల్పించాలి. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. మా మాకు మా పిల్లలకి ఈఎస్ఐలు, పిఎఫ్లు, వాళ్ళ చదువులు మంచి చెడులు చూపించాలి. అలాగే ఏదైతే ఓలా, ఉబర్, ర్యాపిడ్లు అనేవి సమస్యలు వాళ్ళని రద్దు చేస్తామని చెప్పి ర్యాపిడో సంస్థ దగ్గర కోట్ల రూపాయలు తీసుకొని వీళ్ళే ఒప్పందాన్ని చేసి నాలుగు వందల మంది ఆ మహిళలకి ఆటోలు ఇస్తామని చెప్తున్నారు. ఎలక్ట్రికల్ ఆటోలు అంటున్నారు. ఇక్కడ ఎలక్ట్రికల్ ఆటోలకి అసలు ఛార్జింగ్ స్టేషన్ లేవు, మేము ఇళ్లలో పెట్టుకునే వసతి సౌకర్యాలు లేవు. ఎవరికి ఇస్తారు వీళ్ళు ఎలక్ట్రికల్ ఆటోలు? ఇక్కడ ఉన్న ఆటో వాళ్ళని ముందు సమస్యలు పరిష్కరించి మీరు ఏ నిర్ణయాలు తీసుకుంటారో తర్వాత అన్ని కార్మిక సంఘాలని కూర్చోబెట్టి నిర్ణయాలు తీసుకోవాలని తెలియజేస్తున్నారు.